హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఎగ్ మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుందండి. చింతపండు అనేది లేకుండా జస్ట్ గ్రేవీ గ్రేవీగా చాలా బాగా చేసామండి. ఈ బాయిల్డ్ ఎగ్స్తోని ఎప్పుడప్పుడు చేసుకోండి మీరు కూడా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ వంట రాని వాళ్ళు కానీ ఈజీగా చేసొచ్చండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీ అంటే ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. ఇది ఎట్లా చేసినా ఏంది అని నేను ఏమేమి తీసుకున్నా ఆ ప్రాసెస్ ఏంది ఒకసారి వీడియోలోకి వెళ్దాం పదండి. నేనైతే దీనికోసము హాఫ్ హాఫ్ కేజీ ఉల్లిగడ్డ తీసుకున్నా అండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఒక డజన్ ఎగ్స్ తీసుకున్నా, మంచిగా బాయిల్డ్ చేసుకొని పొట్టు తీసి పెట్టుకున్నా. టమాటాస్ తీసుకున్న ఒక పావు కేజీ, కొన్ని పచ్చిమిరపకాయల ముక్కలు చిన్న చిన్న ఇట్లా ముక్కలు కట్ చేసుకున్నా. మసాలా దినుసులు, కారము, ఉప్పు. ఉప్పు కారం అనేది మీరు ఎంత టేస్టీగా తింటే అట్లా తీసుకోండి. ధనియా పౌడరు, పసుపు, గరం మసాలా, అల్లం, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ తీసుకోవాలండి. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ఇది ఎట్లా ప్రాసెస్ చేసినా ఏంది, ఎగ్స్ ఎట్లా ఫ్రై చేసుకున్నా అదంతా చూపిస్తా చూడండి ఒకసారి. చాలా అంటే చాలా ఈజీ అండి. అప్పుడప్పుడు ఇట్లా వేసుకొని తింటే టేస్టీ అనిపిస్తుంది అండి నోటికి. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నాను నేను. ఆయిల్ పోసుకొని ఎగ్స్ కోసం ఎగ్స్ అందులో ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఎగ్స్ ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే ఎగ్స్కి కొంచెం పోక్తోని కొంచెం చిన్న చిన్న ఇట్లా ఘాట్లు పెట్టుకున్నామండి. దానికి ఈ ఎగ్స్కి కొంచెం కారం, పసుపు, ఉప్పు ఇట్లా పట్టించుకొని కొంచెం వేడవ్వాలండి ఎగ్స్. ఇట్లా ఒకసారి మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి, బాగుంటుందండి. మెయిన్ ఇది ఇంపార్టెంట్ అండి ఆ కర్రీకి. గుడ్లు అనేవి టేస్ట్ వస్తాయి అట్లా చేయడం వల్ల. మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి తీసుకొని మంచిగా అవి వేడి అనేది వీటికి గుడ్లకు పట్టుకున్నది వేడి వేడిలా గుడ్లు మంచిగా ఇట్లా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యి ఇట్లా చూసిర్రా ఎంత మంచిగా వచ్చింది కలర్ఫుల్గా, కారం కారంగా ఉప్పు పసుపుతోని మొత్తం మంచిగా ఫ్రై అయిందండి. మంచిగా ఇట్లా ఉడికినట్టు అయినాయి కోడిగుడ్లు అయితే. ఇప్పుడు ఒకసారి ఇట్లా అనుకుందాము. చేయొచ్చండి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, కొత్తగా వంట చేసుకునే వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా. ఊరికే కూరగాయలు వండుకొని తిని తిని ఏం వండుతారండి, ఇట్లా కూడా ట్రై చేయాలి అప్పుడప్పుడు. హెల్తీ ఫుడ్ అండి గుడ్లు కూడా తినడం, ప్రోటీన్ ఫుడ్ మంచి. అదే కడాయిలో ఇప్పుడు ఇంకొక పావు నూనె పోసుకున్నాము. నూనె పోసుకొని ఇప్పుడు మసాలా దినుసులు అనేవి వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకుందాము. కలుపుకొని కొంచెం వేడైన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఈ ఆనియన్స్ అనేది అందులో వేసుకుందాం. ఇప్పుడు మంచిగా ఫ్రై అవ్వాలి ఆనియన్స్. మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఆయిల్కు మసాలా దినుసులు ఇదంతా పట్టుకునేటట్టు మంచిగా కలుపుకోవాలండి.
ఎంత ఓపికతో ఒక పది నిమిషాలు అంటే పది నిమిషాలు స్పెండ్ చేసినాం అనుకో, మంచి మంచి కర్రీస్ చేసుకోవచ్చు, మంచిగా తినొచ్చు అండి. ఒక పది నిమిషాలు అట్లా పెట్టుకొని తీసేసరికి చూడండి ఎంత మంచిగా కుక్ అయినాయి ఉల్లిగడ్డలు. ఇప్పుడు దాని మీద చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ముందుగా వేసుకున్నాం అనుకో మాడిపోతాయి కదండి పచ్చిమిర్చి అనేది. ఇట్లా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు ఒక టూ టేబుల్ స్పూన్ అంటే ఎవరికి సరిపడా వాళ్ళు టేస్ట్ని బట్టి వేసుకుంటారండి, అట్లా వేసుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుందామండి ఒకసారి అయితే. కలుపుకొని ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. అందులో చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి టమాటా ముక్కలు అనేది. టమాటా అనేది ఎంత మంచిగా కలుపుకుంటే చిన్న చిన్న ముక్కల్లాగా మంచిగా గ్రే గ్రేవీ తయారవుతుందండి. మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మళ్ళీ పెట్టుకొని తీద్దాం. చూడండి కొంచెం ఉడికింది మంచిగా. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఆ కలుపుకోవడం వల్ల మంచిగా గ్రేవీ ఎక్కువ తయారవుతుంది. ముక్కలు అనేవి మంచిగా ఉడికితే టమాటా ముక్కలు అంత మంచిగా వస్తుంది గ్రేవీ. ఆ గ్రేవీతోనే చిక్కదనం వస్తే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుదాం అది ఇదంతా కలిసేలాగా. ఇప్పుడే ఫ్లేవర్ మస్తు స్మెల్ వస్తుందండి కర్రీ, చాలా బాగుంటుంది. చేసుకోండి అప్పుడప్పుడు. ఎగ్ ఫ్రై కాకుండా ఎగ్ పులుసు కాకుండా ఇట్లా కూడా కొత్తగా ట్రై చేయండి ఎగ్ మసాలా కర్రీ. ఇప్పుడు కారం కూడా ఎవరు ఎంత తింటారో అంతనే వేసుకోండి. మేమైతే టూ టేబుల్ స్పూన్ వేసినాం, కొంచెం ఎక్కువనే. అది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి, ఎక్కువ కర్రీ కాబట్టి ఎక్కువ వేసుకున్నాము. ఇంకా కొంచెం ఉప్పు వేసుకుందాం. అప్పుడు ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాం అండి. గరం మసాలా వేసినాం కొద్దిగా. నెక్స్ట్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు వేసుకొని వేసుకోవడం వల్ల మంచిగా టమాటాకు, ఉల్లిగడ్డలకి, కూరకి మంచిగా ఫ్లేవర్ అనేది మంచిగా యాడ్ అవుతుంది. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇదంతా వేసుకోవాలండి. మరీ ఎక్కువ పెడితే కూడా హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి ఇదంతా. మరీ లో ఫ్లేమ్లో పెడితే కూడా కర్రీ లేట్ అవుతుంది అయ్యేసరికి, తొందరగా అవ్వదు. ఈ ఆనియన్స్ కర్రీ ఎప్పుడు చేసినా మీడియం టు హై ఫ్లేమ్ నుంచే చేసుకోవాలండి. సో ఇప్పుడైతే కొంచెం మంచిగా ఉడికింది. దాంట్లో ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం గ్రేవీ కోసము. గ్రే వాటర్ కొంచెం ఎక్కువనే పోసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువసేపు ఉడకడం వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెమే వాటర్ వేసి కొంచెం సేపే మనం ఉడకబెట్టుకోవడం వల్ల టేస్ట్ అనేది కొంచెం అంత చప్ప అంత పచ్చి పచ్చి వాసన లెక్క అనిపిస్తుంది. సో ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకున్నామండి. ఇప్పుడు చూడండి మసులుతుంది అది. ఇప్పుడైతే ఎగ్స్ అనేది యాడ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాలండి. మంచి హై ఫ్లేమ్, పెద్ద మంట మీద మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పదంటే పది నిమిషాలు ఉడకబెట్టుకుందామండి మూత పెట్టి. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ఇట్లా స్టైల్ ట్రై చేయండి. మేమైతే చేసినాము, మంచిగా తిన్నారు పిల్లలు కూడా. అందరికీ మనిషి ఒక ఎగ్ వచ్చేటట్టు ఫ్యామిలీలో అందరికీ వేసినాము. కొత్తిమీర వేసుకున్నాం లాస్ట్లో.
కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. చూడండి చిక్కదనం ఎట్లా వచ్చిందో కర్రీకి, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇది రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు అండి. మంచిగా తినబుద్ధి అవుతుంది. ఒక ఎగ్ వేసుకొని కర్రీ కొంచెం వేసుకొని తిన్నామంటే మస్తు అన్నం తినొచ్చు, చాలా బాగుంటుంది. చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు మీరే, అంత బాగుంటుంది. చేయాలండి, వెరైటీస్ వెరైటీస్ చేసుకొని తినాలి మంచిగా, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇదైతే మా కర్రీ. మా కర్రీ అయితే నచ్చిందా అండి మీకు? మా కర్రీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.